Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి స్టాక్ గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 20 తారీఖు 8వ నెల 2025 బుధవారం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. రేట్లు వచ్చేసరికి వర్షం కారణంగా రేట్లు అయితే తగ్గుముఖం అయితే పెట్టాయి. ఇంకా మండీలకైతే జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, వరలక్ష్మి మండి, అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 900, 950 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈ రోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను.